Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమంలో మనము పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి కొన్ని రకాలైనటువంటి పారానార్మల్ ఫోర్సెస్ మరియు నెగటివ్ ఫోర్సెస్ గురించి కొన్ని నిజాలను తెలుసుకుంటున్నాం. ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, దెయ్యాలు సముద్రాల్ని దాటుతాయా లేదా అనే విషయాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
మన ఇంట్లో కొంతమంది పెద్దవాళ్ళు దెయ్యాలు సముద్రాన్ని దాటి వెళ్ళలేవు అంటారు. సో ఈ విషయానికి మీరిచ్చే వివరణ ఏంటి?
తప్పకుండా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. ఎన్నో విషయాల్లో అనేక రకాలైనటువంటి భావాలను పంచుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. నువ్వు అన్నది నిజమేనమ్మా, దెయ్యాలు సముద్రాన్ని దాటలేవు. ఎక్కడున్నావు అక్కడే. ప్రాంతీయతత్వం చాలా ఎక్కువ, వెళ్ళలేవు, నిజంగానే దాటలేవు. అందుకనే కొన్ని సినిమాల్లో కూడా ఈ ఈ పాయింట్ని పట్టుకుని చూపిస్తున్నారు. ఎవరో ఒక నెగటివ్ క్యారెక్టర్ ఒక ఒక క్రైమ్ చేసేసి ఒక అమ్మాయిని ఏదో చంపేసి అక్కడి నుంచి వాడు సప్త సముద్రాలు దాటి అక్కడ దూరంగా ఉన్న మరో ఖండానికి మరో దేశానికి వెళ్ళిపోయినట్టు, మళ్ళీ వాడి జీవితకాలంలో ఈ దేశం రాకుండా ఉండేటట్టుంటే వాడికి ఏ ప్రాబ్లం ఉండదు అన్నట్టు. నేను ఈ మధ్య కూడా ఒక సినిమాలో చూసే అలాంటిది, అంతే సంగతులు అన్నట్టు.
మళ్ళీ వచ్చాడంటే ఇంకా అంతే సంగతులు.
నిజంగానే అది అంతే. అది ఎందుకు అని అంటే దెయ్యాలకి లిమిటెడ్ పవర్ మాత్రమే ఉంటుంది. ఆమె ఆమె కాదు, ఆ ఆత్మ తాలూకా మ మరణంలో, ఆ శరీరం తాలూకా మరణంలో కక్ష కార్పణ్యాలు ఎక్కువగా ఉంటే, అంటే అన్యాయానికి గురైతే, అన్యాయానికి గురై అర్ధంతరంగా చనిపోతే ఎవరైనా కారణమైతే కనుక, అది దారుణం కదా, ఎవరైనా కారణమైతే కనుక ఆ మనిషి సప్త సముద్రాలు దాటి ఎక్కడో తలదాచుకున్నా ఆ పీరియడ్ లోపు ఖచ్చితంగా దానికి ఒక పీరియడ్ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు ఇంత టైంలో ఆ ఆత్మ గాలిలో కలిసిపోవాలి, వెళ్ళిపోవాలి అని. ఆ లోపల ఆ మనిషిని తిరిగి రప్పిస్తుంది, వచ్చేటట్టు చేస్తుంది.
ఓ
అంత శక్తి ఉంటుంది ఆత్మలకి. కానీ సముద్రాలను మాత్రం దాటలేవు.
దాటలేవు.
ఎందుకు దాటలేవు, ఇందులో ఏంటి లాజిక్ అని అంటే, నీరన్నా నిప్పన్నా దెయ్యాలకి చాలా భయం అండి. ఇది మాత్రం నిజం, కంటితో చూసిన నిజం, అలాగే అనుభవ అనుభవపూర్వకంగా కూడా మేము చూసిన నిజం. నీరన్నా దెయ్యానికి భయం, నిప్పన్నా భయం. ఇంకో విషయం ఏంటంటే తలుపు తీస్తే కానీ ఇంట్లోకి రాదు అది.
దానికి ఏమైనా గోడలోంచి రాలేదా? అదే కిటికీలోంచి రాలేదా? కిటికీ బయట నుంచి వేషాలు వేస్తుంది తప్ప మనం తలుపు తీస్తే తప్ప ఇంట్లోకి రాలేదు. ఈ మూడును దెయ్యానికి మైనస్లండి. దేవుడు ఉంటే ఎలాగో రాలేదు, అది ఎలాగో పెద్దది బ్లాక్ హోల్ అది.
అవును.
కానీ అది కాదు, సముద్రాలు మాత్రం దాటలేదు. ఎప్పుడైనా ఈ పాయింట్ని ఆధారం చేసుకునే కొంతమంది అన్యాయంగా ఎవరి జీవితాన్నైనా త్రుంచి వేసిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు, వీలున్నంత దూరంగా. అందరూ స్టేట్స్ ఏం వెళ్ళిపోలేరు, అందరూ అబ్రాడ్ వెళ్ళిపోలేరు, సినిమాల్లో జరిగినట్టు అందరికీ జరగవు. కాకపోతే ఏంటంటే సముద్రం వచ్చేటట్టు చూసుకుని సముద్రాలు దాటి వెళ్ళిపోతారు. ఓ రెండు సముద్రాలు దాటి మరో ప్రాంతంలో బతకడానికి వెళ్ళిపోతారు. ఇంకా ఈ ఆత్మ బాధ వాళ్ళకు ఉండదు. కానీ ఈ ఆత్మలో అన్యాయానికి గురైన చికాకు ఎక్కువగా ఉంటే గనక, కసి పెరిగితే గనక, పగ, బాధ, భావన ఇవన్నీ పెరిగితే గనక ఆ తను పైకి వెళ్ళిపోయే గడువులోపు ఆ మనుషుల్ని చచ్చినట్టు లాక్కొస్తుంది ఇక్కడికి.
మోసపోయాననే బాధ.
లాక్కొచ్చి తను అనుకున్న విధంగా పగ తీర్చుకోగలుగుతుంది. అప్పుడు ఆ పగకి భగవంతుడు కూడా సాయం చేస్తాడు. నిజం ఇది మాత్రం.
ఎందుకంటే అది నిజమైన బాధ కాబట్టి.
బాధ కాబట్టి, అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం వైపే దేవుడు ఉంటాడు కనుక
ఎందుకంటే అది నిజమైన బాధ కాబట్టి.
బాధ కాబట్టి, అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం వైపే దేవుడు ఉంటాడు కనుక ఖచ్చితంగా ఇవి జరుగుతాయి. కనుక సముద్రాలు దాటలేని ఆ బార్డర్ని, అలాగే నిప్పు, నిప్పు అన్నా కూడా భయమే దానికి. మరి కొరివి దెయ్యాలు ఉన్నాయి కదా అని కొంతమందికి అవ్వచ్చు, గుర్తు రావచ్చు. కొరివి దెయ్యాల కాన్సెప్ట్ వేరండి, మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అది మాత్రం. కొరివి దెయ్యాల గురించి మీరు ఊహించని టాపిక్ చెప్తాను నేను. చాలా ఉంది. కొరివి దెయ్యాలు, మోహిని పిశాచులు, కొరివి దెయ్యాలు, పిల్ల దెయ్యాలు, ఎండ దెయ్యాలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కుప్పల కొద్దీ మ్యాటర్ ఉంది. కనుక నిజంగానేనండి, తెలుసుకుంటే మనం అటువైపు వెళ్లకుండా ఉంటాం అంతే.
అంతే.
కనుక ఈ బార్డర్ లైన్ దాటకుండా ఉండే పరిస్థితి అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని మనం ఎప్పుడైనా సరే మనం అనవసరంగా ఏదో ఒక హాంటెడ్ ఏరియాకి వెళ్ళి దాన్ని మనం అనవసరంగా కూడా తగిలించుకుని వచ్చి బాధలు పడడం అనేది కొన్ని జరుగుతూ ఉంటుంది. మనం తెలియకుండానే రెంటెడ్ హౌసెస్లో అలా ఉంటూ అవుతూ ఉంటాం.
అవును.
అలాంటప్పుడు అది మనం వదలకుండా ఉన్నట్టయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక సముద్రం దాటి వెళ్ళిపోండి, అది సస్తే మీ దగ్గరికి రాదు రాదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ నిరంతరం దీపం వెలిగే ఇంట్లోకి దెయ్యం రాదు. అది పాజిటివిటీయే కాదు, నిప్పు, దాని భయం.
అవును.
ఎందుకు అని అంటే ఒకప్పుడు అది అలాగా నిప్పుల్లో పడి కాలిపోతేనే కదా ఇలా అయ్యింది.
అవును.
ఆ విషయాన్ని గుర్తు చేసుకుని <laughs> భయపడుతుంది. అంటే వింతగా ఉంటుంది నాకైతే. ఇన్ని విచిత్రాలు చేసి ఇంతమందిని భయపెట్టే ఒక ప్రేతాత్మ దెయ్యానికి నీటికి భయపడడం ఏమిటో అర్థం కాదు. బహుశా అదే బహుశా వాటికి వాటి నుంచి అమాయకుల్ని కాపాడడానికి భగవంతుడు ఇచ్చిన అవకాశం ఏమో మరి. కనుక ఈ విషయాన్ని కూడా మీరు ఎంజాయ్ చేస్తారని, నవ్వుకుంటారని, ఓహో ఇలా కూడా ఉంటుందా అని అనుకుంటారని అనుకుంటూ ఇందులో పాజిటివ్గానే తీసుకోండి. ఎందుకంటే ఇది అందరూ చెప్పిన విషయం, పెద్దవాళ్ళు చెప్పిన విషయం, నేను కూడా విన్న విషయం, అంతే తప్పించి నేనేం చూడలేదు, ఆ దెయ్యాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు. కనుక ఈ విషయాన్ని హ్యాపీగా విని ఓకే అనుకుంటారని అనుకుంటూ మరో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ దగ్గరకు వస్తాను. అంటిల్ then నమస్కారం.
దెయ్యాలు సముద్రాన్ని దాటలేవు అనేదాన్ని మాకు క్లారిటీ క్లారిటీగా మాకు చెప్పారమ్మా. Thank you. విన్నారు కదండి, ఇది ఇవాల్టి మన నిజాలు నమ్మకాలు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.